మనస్ఫూర్తిగా వినండి. ఈరోజు పేద విద్యార్థులు ఎవరైతున్నారో, గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకునే పూర్ స్టూడెంట్స్ ఎవరైతున్నారో, మీరు జీవితంలో సక్సెస్ కావాలంటే మీ దగ్గర ఒక ఆయుధం ఉన్నది. ఒక్క ఆయుధం ఉన్నది. యుద్ధంకు పోవాలంటే ఏం కావాలి మనకు? ఆయుధం కావాలి. ఆయుధం కత్తి అనుకోండి. యుద్ధం పోవాలంటే ఆయుధం కావాలి. ఆయుధం లేకపోతే ఏమవుతుంది? ఆయుధం లేకపోతే ఏమవుతుంది? మనం ఆయుధం తీసుకోకుండా యుద్ధం పోయినామనుకో, వెనక నుంచి ఎవడు పొడుస్తాడో తెలియదు, ముందర నుంచి ఎవడు పొడుస్తాడో తెలియదు. అందుకే నేనేం చెప్తున్నా అంటే, ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ లైఫ్లో బాగుపడడానికి మీ దగ్గర ఒక ఆయుధం ఉంది. ఆ ఆయుధం పేరే చదువు. ఆయుధం పేరేం పేరు? చదువు. ఈ చదువు అనే ఆయుధాన్ని కనుక పక్కకు పెట్టి ముందరకు పోయినాం అనుకో బిడ్డ, జీవితం నాశనం అవుతుంది. ఈ చదువు అనే ఆయుధాన్ని కనుక పక్కకు పెట్టి ముందరకు పోయినాం అనుకో, రియల్గా చెప్తున్నా, మీ జీవితం నాశనం అవుతుంది. ఈరోజు మీ టీచర్స్ని అడగండి, వాళ్ళ లైఫ్ ఎంత బాగుంది. ఈరోజు మీ టీచర్స్ని అడగండి, ప్రతి ఒక్కరికి 50,000 కంటే ఎక్కువ శాలరీ వస్తుంది, వాళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది కాలమే. నీవు ఈరోజు వాళ్ళని ఇన్సల్ట్ చేస్తే వాళ్ళ శాలరీ ఏం ఆగదు, నువ్వేం వాళ్ళని ఇన్సల్ట్ చేస్తే వాళ్ళ జాబ్ ఏం పోదు, నువ్వేమి మొత్తం టైం పాస్ చేసేసుకొని క్లాసులు వినకపోతే వాళ్ళకి లాస్ ఏం కాదు. ఎవరికి లాస్ అవుతుంది ఇక్కడ? నీకు మాత్రమే లాస్ అవుతుంది. అందుకే ఇక్కడ ఎవరి జీవితం నాశనం అవుతుంది అంటే నీ జీవితం మాత్రమే నాశనం అవుతుంది. గుండె మీద చేసుకొని చెప్పండి, ఒక 5 సంవత్సరాల తర్వాత, మీరు 10th క్లాస్లో ఉన్నారు కాబట్టి 10 సంవత్సరాల తర్వాత 2030 సంవత్సరం లోపల, 2030 సంవత్సరం లోపల నీ కుటుంబాన్ని పోషించే బాధ్యత ఎవరి మీద ఉంటుందంటే నీ మీదనే ఉంటుంది. చెల్లెలు ఎంతమందికి ఉన్నది? చెల్లెలు ఎంతమందికి ఉంది? Very good. అక్క ఎంతమందికి ఉంది? అక్క ఎంతమందికి ఉంది? Very good. నాన్న ఎంతమందికి ఉన్నాడు? Very good. అమ్మ ఎంతమందికి ఉంది? అమ్మ ఎంతమందికి ఉంది? Very good. 2030లో నీకు చెల్లి ఉంది, నీకు అక్క ఉన్నాడు, నీకు అన్న ఉన్నాడు, నీకు తమ్ముడు ఉన్నాడు, నీకు అమ్మ ఉన్నాడు, నాన్న ఉన్నాడు. 2030లో మనం ఏం చేద్దామంటే, వినండి జాగ్రత్తగా, మీరు నాతో మాట్లాడుతుండాలని చెప్పినాం. 2030లో మనం ఏం చేద్దామంటే, ఈరోజు ఈ 10వ తరగతి ఉంది కదా, అంతా టైంపాస్ చేద్దాం. ఏ వద్దు, ఏం చేస్తాం చెప్పు, మనం ప్రభాస్ సినిమా చూడాలి మంచిగా. ఇప్పుడు ఆ RRR cinema వస్తుంది కదా, అలాంటి సినిమా చూడాలి, మంచిగా ఎంజాయ్ చేయాలి, మంచిగా ఫోన్లతో ఎంజాయ్ చేసుకుంటూ టైంపాస్ చేయాలి. టైంపాస్ చేసి 10వ తరగతి పాస్ అయితే పాస్ కావాలి, లేకుంటే ఫెయిల్ కావాలి. సరే, 10వ తరగతి కర్మ కావాలి, పాస్ అయినాం. ఇంటర్మీడియట్ కూడా అట్లట్లా చదవాలి. ఎట్లెట్లా చదవాలి? అట్లట్లా చదవాలి. అంతా అట్లట్లా చదివి టైంపాస్ చేసి అమ్మాయిలకు లైన్ వేసుకుంటా, అది వేసుకుంటా, ఇది వేసుకుంటా, మంచిగా మొత్తం లైఫ్ మొత్తం వేస్ట్ చేసుకొని 2030లో మన దగ్గర ఏం జాబ్ ఉండొద్దు. 2030లో మన దగ్గర ఏం జాబ్ ఉండొద్దు, ఒక్క రూపాయి కూడా సంపాదించే పరిస్థితిలో మనం ఉండొద్దు. మన అమ్మ నాన్న చేత కాకుండా అవుతారు, వ్యవసాయం కూడా అప్పటి వరకు కొద్దిగా ఇదే అవుతుంది, అంటే నాన్నకు చేత కాకుండా అవుతుంది కాబట్టి చెయ్యడు. 2030లో మన ఇంట్లో తినడానికి తిండి లేకపోతే గిన్నె పట్టుకొని పక్కింటికి పోయి, నువ్వే పోవాలి, గిన్నె పట్టుకొని పక్కింటికి పోయి, అక్క ప్లీజ్ మా అమ్మ నాన్న తినలేరు, నేను 2 రోజుల నుంచి తినలేరు అక్క, ఒక్క పూట అన్నం పెట్టాక అని అడుగుదాము. బాగుంటుందా?
పాపం చెల్లెలు నీవు 2030 అంటే చెల్లెలు పెళ్ళికి వస్తుంది. అప్పటి వరకు 2030లో నీ చెల్లెలు పెళ్లి చేయాలంటే నాకు తెలిసి ఒక 10 లక్షలు ఈజీగా ఖర్చు అవుతాయి. నీ చెల్లెలు పెళ్లి చేయడానికి వీలు కాక, నీకు చేతగాక, అమ్మ నాన్నకు చేతగాక చెల్లెల్ని అట్లే ఇంట్లో పెట్టుకుంటే పక్కింటోళ్ళు వాళ్ళు వీళ్ళు అంతా చూసి ఏమే ఆడపిల్లకు పెళ్లి చేయరా అది ఇది అంటే, ఏ మాకు చేత కాదు ఏం చేయం మేము ఇట్లే ఉంటుంది జీవితాంతం అని చెప్పుదామా? చెప్పుదామా? 2030లో మన పక్కింటోడు అంటే మన ఫ్రెండ్ ఎవడో ఎక్కడనో చదువుకునేటోడు వాడు మంచిగా లైఫ్లో సెటిల్ అయిపోయి వాడు నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తుంటే వాడు వాళ్ళ అమ్మ నాన్నని కార్లో కూర్చోబెట్టుకొని మంచిగా వాడు రోజు షికార్లకు పోతూ ఉంటే, టూర్లకు పోతూ ఉంటే, మనమేమో మన ఇంటి దగ్గర అరుగు మీద కూర్చొని నెత్తికి చేయి పెట్టుకొని నా జీవితం ఇంత దరిద్రంగా అయిందేమ్రా, ఎవరన్నా నెలకు ఒక 2,000 3,000 ఇస్తే నేను పని చేస్తుంటే ఏదైనా చిన్న చేస్తుంటే అని చెప్పి అడుగుదామా? ఇలాంటి లైఫ్ కావాలనా? ఇలాంటి లైఫ్ ఎంతమందికి కావాలి? ఇలాంటి లైఫ్ ఎంతమందికి కావాలి? ఇలాంటి లైఫ్ ఎవరికైనా కావాలనుకుంటే ఇప్పటి నుంచి చెప్తున్నాం, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. ఇక లేదు సార్ 2030లో ఎట్లుండాలి లైఫ్ అంటే, 2030లో ఎట్లుండాలి లైఫ్ అంటే, మాది ఈ రోజు ఇల్లు ఎట్లుందంటే ఎండ వస్తే లోపలికి వస్తుంది, వాన వస్తే లోపలికి వస్తుంది, బురుస్తుంది, మా ఇల్లు చిన్నగా ఉంది, మా ఇంట్లో సపరేట్ బెడ్రూమ్ లేదు, ఏం లేదు. 2030 తర్వాత మా ఇల్లు ఎట్లుండాలంటే త్రిబుల్ బెడ్రూమ్ ఉండాలి, చెల్లెలకో బెడ్రూమ్ ఉండాలి, అక్కకో బెడ్రూమ్ ఉండాలి, అమ్మ నాన్నకో బెడ్రూమ్ ఉండాలి, నాకు సపరేట్ బెడ్రూమ్ ఉండాలి, నా బెడ్రూమ్లో సిస్టమ్ ఉండాలి, నా ఇంటి ముందర కారు ఉండాలి, ఎవడన్నా నా ఇంటికి నాతో మాట్లాడడానికి వస్తే మా ఇంటి ముందర ఉన్నటువంటి వాచ్మెన్ అడగాలి, సార్ ఉన్నాడా లోపల అని చెప్పి, అప్పుడు ఆ వాచ్మెన్ చెప్పాలి సార్ చాలా బిజీ ఉన్నాడు తర్వాత రండి అని చెప్పి. ఇలాంటి లైఫ్ కావాలన్నా? ఇలాంటి లైఫ్ ఎంతమందికి కావాలి? ఇలాంటి లైఫ్ ఎంతమంది? ఇంతమందికి కావాలన్నా? ఆశలు మస్తున్నాయి రా మీకైతే, ఆశలు మస్తున్నాయి. మరి ఇలాంటి లైఫ్ ఉంటే ఈరోజు మీ టీచర్స్ని ఇక్కడ నార్మల్గా చూస్తున్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళండి, వాళ్ళ పిల్లలు ఎంత హ్యాపీగా ఉంటారో మీకు అర్థమవుతుంది. ఏం లోటు లేదు, ఏం లోటు లేదు, డబ్బులకు లోటు లేదు. ఎందుకంటే వాళ్ళు ఎంతో హార్డ్ వర్క్ చేసి కష్టపడి కష్టపడి జాబ్ కొట్టారు కాబట్టి నెల నెలకి ఇట్లా పంట పడినట్లు అకౌంట్లో వచ్చి డబ్బులు పడుతూనే ఉంటాయి. ఫైనాన్షియల్గా చాలా ఫ్రీ అయి ఉంటారు. వాళ్ళ పిల్లల్ని ఎంత బాగా చదివిస్తున్నారు వాళ్ళు. మరి రేపు పొద్దున నీ ఫ్యామిలీ నువ్వు బాగా చూసుకోవాలంటే బాగా చదువుకోవాలన్నా వద్దా? చదువుకోవాలన్నా వద్దా? చదువుకుందామా వద్దా? మరి చదువుకుందామంటే ప్రతి ఒక్కరు 2030లో నెలకి ఎంత సంపాదించాలంటే నన్ను అడిగితే ఇప్పుడైతే ఒక 30,000కు తక్కువ ఇన్కమ్ ఉంటే మాత్రం ఇల్లు గడవదు. ఇప్పుడు 2030లో నీ ఇన్కమ్ ఎంత ఉండాలో తెలుసా? నెలకు 1,00,000 రూపాయలు ఉండాలి. 2030లో నీ ఇన్కమ్ నెలకు 1,00,000 రూపాయల కన్నా తక్కువ ఉంటే నువ్వు పేదవాడివి అయిపోతావు. అబ్దుల్ కలాం చెప్తాడు, పేదవానిగా పుట్టడం నీ తప్పు కాదు, పేదవానిగా పుట్టడం నీ తప్పు కాదు, కానీ పేదవానిగా చచ్చిపోవడం మాత్రం నీ తప్పు బాస్. ఎలాగో పేదవాళ్ళకు పుట్టినాం, మనకు తెలియదు పాపం, మన అమ్మ నాన్నకు తెలియదు, పేదవాళ్ళకు పుట్టినాం. కానీ నువ్వు చచ్చిపోయేంత వరకు పేదవాళ్ళకు చచ్చిపోవద్దు, పేదవాళ్ళకు చచ్చిపోవద్దు. మరి 2030లో నీకు నెలకు ప్రతి నెలకు నీ అకౌంట్లో 1,00,000 రూపాయలు పడాలంటే నువ్వేం జాబ్ చేయాలి?
నువ్వేం జాబ్ చేయాలంటే చాలా జాబ్లు ఉన్నాయి. ఒకనికి ఐఏఎస్ నచ్చొచ్చు, ఒక బాబుకి ఐపీఎస్ నచ్చొచ్చు, ఒకడు ఇంజనీర్ కావాలనుకోవచ్చు, ఒక డాక్టర్ కావాలనుకోవచ్చు, ఒకడు బిజినెస్ మ్యాన్ కావాలనుకోవచ్చు, ఒకడు సూపర్ మార్కెట్ కూడా పెట్టాలనుకోవచ్చు. నువ్వు ఏదన్నా కానీ 2030లో నీకు నెలకు లక్ష కంటే ఎక్కువ ఇన్కమ్ ఉండాలంటే నీ ప్లాన్ ఎట్లుండాలంటే, ఈరోజు ఇంటికి పోయిన వెంబడి ఇంటికి పోతే ఇంటికి, హాస్టల్కి పోతే హాస్టల్కు పేపర్ తీసుకొని పేపర్ మీద రాసుకోవాలి. ఏమని? 2030 నేను ఐఏఎస్ కావాలి, 2030లో నేను ఐఏఎస్ కావాలంటే నా డిగ్రీ ఎప్పటి వరకు అయిపోతుంది, నా ఇంటర్ ఎప్పటి వరకు అయిపోతుంది. మరి అవన్నీ అయిపోవాలంటే 10th class అయిపోవాలి కదా. ఫస్ట్ 10th class fail అయితే ఎవడన్నా ముందరకు పంపిస్తారా? పంపించారు కదా. మరి 10th class లోపల కూడా మంచి పాయింట్స్ తెచ్చుకోవాలి. మరి ఇప్పుడు మనము మెట్లు ఉన్నాయి, 100 మెట్లు ఉన్నాయి. ఆ తిరుపతి మెట్లు ఎక్కేటప్పుడు ఆ మీద ఉన్న మెట్టు చూసుకుంటే ఎక్కుతామా, కాళ్ళకాడ ఉన్న మెట్టు చూసుకుంటే ఎక్కుతామా? కాళ్ళ దగ్గర ఉన్న మెట్టు చూసుకుంటే ఎక్కుతాం. నీవు కూడా ఫ్యూచర్లో ఐఏఎస్ కావాలనుకున్నా, ఐపీఎస్ కావాలనుకున్నా, ఏం కావాలనుకున్నా ఫస్ట్ ఇప్పుడు నీ ముందర ఉన్న మెట్టుని జాగ్రత్తగా ఎక్కాలి. నీ ముందర ఉన్నటువంటి మెట్టుని కాలు బెనకకుండా కళ్ళు మంచిగా తెరిచి మంచిగా చూసి ఆ మెట్టు మీద ఏమైనా ఉన్నాయా లేవా చూసుకుంటే ఎక్కాలి. ఇప్పుడు నీ ముందర ఉన్నటువంటి మెట్టు ఏంది? 10th class. నీ ముందర ఉన్న మెట్టు ఏంది? 10th class. నన్ను ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నారు సార్. 6th class నుంచి 10th class వరకు వాళ్ళకి అయ్యే ఖర్చు మోర్ దాన్ 4 lakhs, 4 లక్షల కంటే ఎక్కువైతుంది. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా వీడా? నువ్వు ఏం డబ్బులు ఖర్చు పెడతలేవు కాబట్టి దీని విలువ తెలుస్తలేదు నీకు. నీవు జేబులోకి వెళ్ళి మీ అమ్మ నాన్న డబ్బులు పెడతలేరు, నువ్వు పెడతలేవు కాబట్టి ఇక్కడ పెట్టే అన్నం విలువ తెలుస్తలేదు నీకు, చదువు చెప్పే టీచర్ విలువ తెలుస్తలేదు నీకు. ఇప్పుడు ఒక అబ్బాయి ఉన్నాడంట, వానికి బుద్ధి రావాలని చెప్పి వా డబ్బులు వానికి విలువ తెలియట్లేదు డబ్బులు అని చెప్పి వాళ్ళ నాన్న ఏం చేసిండంట, అరే నువ్వు రేపటి నుంచి డబ్బులు సంపాదిస్తేనే ఇంటికి రా, లేకుంటే లేదని చెప్పిండట. డబ్బులు సంపాదిస్తేనే ఇంటికి రా, లేకుంటే లేదు. సరే నాన్న సంపాదించుకొస్తా అని చెప్పిండట. వాడు ఏం చేసిండంట, నెక్స్ట్ డే వాళ్ళ అమ్మ ఉంటుంది కదా, అమ్మ అమ్మ నాన్న డబ్బులు తెమ్మన్నాడు, ఒక 100 రూపాయలు అని చెప్పి వాళ్ళ అమ్మ తాను 100 రూపాయలు తీసుకున్నాడు. 100 రూపాయలు తీసుకొచ్చి వాళ్ళ నాన్నకి ఇచ్చిండు, ఇగో ఈరోజు 100 రూపాయలు సంపాదించుకొచ్చిన. అప్పుడు వాళ్ళ నాన్న ఏమన్నంట, సరే బిడ్డ తీసుకుపోయి బాయిలు అయిపో అని చెప్పిండట. వాళ్ళ ఇంటి దగ్గర బావి ఉంటుంది, బాయిలు వేయమని చెప్పినట్టు. వాడు తీసుకుపోయి ఎందుకు నాన్న అన్నాడట. నువ్వు వేయరా అని చెప్పినట్టు. వాడు హ్యాపీగా ఇట్లా బాయిలో వాడే చూసిండట, అది మునిగిపోయిందో లేదని చెప్పి. నెక్స్ట్ డే వాళ్ళ నాన్న ఏం చేసిండు, వీడు 100 రూపాయలు అమ్మతాన తెచ్చిండు అని చెప్పి వాళ్ళ అమ్మను ఊరికి పంపించిండు. వాళ్ళ అమ్మను ఊరికి పంపించి నువ్వు రేపు కూడా తీసుకురా బేట, రేపు నువ్వు డబ్బులు తెస్తేనే నీకు ఇంట్లో ఫుడ్ బెడ్, లేకపోతే గెట్ అవుట్ అని అన్నాడంట. వాడు నెక్స్ట్ డే వాళ్ళ అక్కతో తెచ్చిండు, ఇంకో రోజు వాళ్ళ బాబాయ్తో తెచ్చిండు, ఇంకో రోజు వాళ్ళ మామతో తెచ్చిండు. అట్లా వాళ్ళ నాన్నకి ఏమర్థమైంది, వీడు ఎవరెవరితో అయితే డబ్బులు తెస్తున్నాడో వాళ్ళందరినీ దూరం పెట్టిండు, వానికి ఇవ్వకుండా ఇప్పటి నుంచి మీరు దూరం ఉండండి అని చెప్పి అందరినీ దూరం పెడితే వారం రోజుల తర్వాత సిచ్యువేషన్ ఏంటంటే సేమ్ చెప్పిండు, రేపు ఒక్కరోజు తీసుకురా బెట్ట అని చెప్పి. ఇప్పుడు వానికి డబ్బులు ఏనికి ఎవరు లేరు, డబ్బులు ఏనికి ఎవరు లేరు. ఇక వాడు నెత్తికి చేతులు పెట్టుకున్నాడు, అబ్బా ఇన్ని రోజులు అక్కని అడిగితే, మామని అడిగితే, బాబాయ్ని అడిగితే, కానీ ఇప్పుడు ఎవ్వరు లేరు, ఎవరిని అడగాలని చెప్పి ఈ రోజు ఇంటికి డబ్బులు తీసుకొని పోకపోతే నాన్న ఇంట్లోకి రానియడు, ఏదైనా చేసి డబ్బులు తీసుకొని పోవాలని చెప్పి బయట నడుచుకుంటా పోతాను, నడుచుకుంటా పోతున్నాడు. లాస్ట్కి ఎక్కడ ఏం అర్థమైతలే, ఎట్లా డబ్బులు సంపాదించాను. ఒక దగ్గర కూర్చున్నాడు బస్ స్టాండ్ దగ్గర, డబ్బులు ఎలా సంపాదించానో అర్థం కాక బాధపడుతూ కూర్చున్నాడు. బాగా ఆకలి అవుతుంది, ఫుల్ ఎండ కొడుతుంది, ఇప్పుడు మీకు ఎట్లా చెమటలు కడుతున్నాయి, వాని కూడా అట్లే చెమటలు కడుతున్నాయి.
అప్పుడే బస్సులకి వెళ్ళి ఒక పెద్ద ఆయన ఇట్లా 2-3 బ్యాగులు ఒక పెట్టె పెట్టుకొని ఇట్లా దిగుతా ఉన్నాడు, ఆపోసోపాలు పడుతూ ఉన్నాడు, అక్కడిక్కడ చూస్తూ ఉన్నాడు. ఒక ఆయన, పెద్ద మనిషి ఎట్లా మోసుకుపోతావంటే, అరే ఎవరన్నా పిల్లలు ఉంటే బాగుండే బిడ్డ, ఒక 20-30 రూపాయలు ఇస్తుంటే అన్నాడంట. అప్పుడే వీని చెవుల పడ్డది, అరే ఇవి తీసుకపోతే ఈ తాత డబ్బులు ఇస్తాడని చెప్పి, తాత నేను తీసుకోసప్పా అని చెప్పి వాడు 2 బ్యాగులు వేసుకొని పెట్టె తల మీద పెట్టుకొని, మీ ఇల్లు ఏడ తాత అంటే ఆడ 1 కిలోమీటర్ దూరం ఉంది ఇల్లు. ఆ 1 కిలోమీటర్ నడుస్తుంటే ఈ బ్యాగ్ ఇక్కడ లాగుతుంది, ఈ బ్యాగ్ ఇక్కడ లాగుతుంది, తల మీద పెట్టే ఉంది, బాడీ అంతా చెమటలు వస్తున్నాయి, నొప్పి అనిపిస్తుంది, మెడలు నొప్పి అనిపిస్తున్నాయి, కాళ్ళు నొప్పి లేస్తున్నాయి, చేతులు కుట్టుబట్టినాయి. 1 కిలోమీటర్ ఆ బ్యాగులు పెట్టే మోసుకుపోయి ఆడ పెట్టిండు. పెడితే ఆ ముసలోడు సంతోషపడి 50 రూపాయలు ఇచ్చిండు, తీసుకోబెట్టా అని చెప్పి. ఆ 50 రూపాయలు తీసుకొని వాడు మురిసిపోతూ ఇంటికి వరకు పరిగెత్తుకుంటూ పోయిండు, ఎందుకంటే సంపాదించిండు కాబట్టి. 50 రూపాయలు తీసుకొని వాళ్ళ నాన్న దగ్గర పోయి, నాన్న ఇగో 50 రూపాయలు తీసుకొచ్చిన నాన్న, నాన్న 50 రూపాయలు కష్టపడి తెచ్చిన నాన్న. వాళ్ళ నాన్న ఏమన్నాడు, తీసుకుపోయి బయలువాడైపో అన్నాడు. ఎప్పటికన్నట్లే అన్నాడు. తీసుకుపోయి బయలువాడైపో అన్నప్పుడే వీడు ఏమన్నాడంటే, నీకు ఇంతనైనా తెలివి ఉన్నదా, ఎంత నువ్వు మనిషివేనా, ఉదయం నుంచి ఎంత కష్టపడ్డా తెలుసా, ఇగో చెమటలు కారని మొత్తం చేతులు నొప్పిలేసినాయి, బట్టలు మాసిపోయినాయి, తల నొప్పిలేస్తుంది, మొత్తం నెత్తి వీక్కపోయింది, నేను పెట్టే మోసిన బ్యాగులు మోసిన, ఇంత కష్టపడి తెచ్చిన డబ్బుని బయలుపడేయమంటావా, ఇంతకు నువ్వు తండ్రివే అంటే, ఇప్పుడు నువ్వు కష్టపడి తెచ్చినావు బిడ్డ అని చెప్పిండంట. ఇంతకుముందు 100 రూపాయలు కూడా ఈజీగా వాడేసిండు, కానీ ఇప్పుడు 50 రూపాయలు కూడా ఈజీగా వాడేయలేడు. ఎందుకు? కష్టపడ్డాడు కాబట్టి. ఎందుకు కష్టపడ్డాడు కాబట్టి. ఈడ పెట్టే అన్నం నువ్వు సంపాదించింది కాదు, నువ్వు కష్టపడలేవు కాబట్టి నీకు దాని విలువ తెలుస్తలే. ఈడ మీ టీచర్స్ డబ్బులు తీసుకోవటలే, మీ హెడ్ మాస్టర్ సార్ ఫీజులు తీసుకుంటున్నాడా నీ దగ్గర? ప్రతి నెల పిలిచి మీ అమ్మ నాన్నకు ఫోన్ చేసి ఆ పిల్లల ఫీజులు కట్టండి, ఫీజులు కట్టండి అంటున్నారా? మీ డ్రెస్సులకు డబ్బులు తీసుకుంటున్నారా? బుక్కులకు డబ్బులు తీసుకుంటున్నారా? నీ దగ్గర ఏ దానికి డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా చదువు చెప్తున్నారు కాబట్టి వాళ్ళు పెట్టేది పెడతారు. నన్నే చూడాలి మీరు, ఎవరిని చూడాలి? నన్నే చూడాలి. మీ దగ్గర ఏం డబ్బులు తీసుకోకుండా వాళ్ళు ఫ్రీగా చదువు చెప్తున్నారు కాబట్టి దీని విలువ తెలుస్తలేదు. అందుకే టీచర్లు లేనప్పుడు కిటికీలు ఎరగొడతాం, టీచర్ లేనప్పుడు అవసరమైతే ఫ్యాన్ వాళ్ళ కొడతాం, ఎవరు లేకపోతే అవసరమైతే ట్యూబ్ వాళ్ళ కొడతాం, ఎవరు లేకపోతే అవసరమైతే ఆ బోర్డుని పాడు చేస్తాం. ఎందుకంటే నువ్వు సంపాదించింది కాదు కాబట్టి. అందుకే నేను ఏం చెప్తున్నంటే, బయట 10వ తరగతి వరకు 4-5 లక్షలు ఖర్చు పెట్టుకొని పిల్లలకు 4-5 లక్షలు వాళ్ళు ఖర్చు పెట్టుకొని చదువుతున్నారు. బట్ మీకు మీ పేరెంట్స్కి 4-5 లక్షలు సేవ్ చేసి పాపం చదువు చెప్తున్నారు మీ టీచర్స్. మరి ఇంత అద్భుతమైనటువంటి దీన్ని ఉపయోగించుకొని మనం సక్సెస్ అవుదామా వద్దా? సక్సెస్ అవ్వాలనా వద్దా? మరి ఇప్పుడు 10th class students ఉన్నారు. ఇప్పుడు 10th క్లాస్కి నాకు తెలిసి 1 మంత్ టైం ఉంది. మరి ఈ 1 మంత్ లోపల మనం ప్రిపేర్ అయ్యి 10th class లోపల మంచి పాయింట్స్ తెచ్చుకోవాలంటే మీ దగ్గర కొన్ని డెలీట్ చేసుకోవాలి. ఏం చేసుకోవాలి? కొన్ని డెలీట్ చేసుకోవాలి. ఫోన్లో ఏం చేస్తాం మనం? అనవసరమైన డెలీట్ చేస్తాం, అవునా కదా? అనవసరమైన డెలీట్ చేస్తాం. అయితే ఇప్పుడు చూడండి, అందరు నాతో పాటు ఇట్లా స్ట్రేట్గా కూర్చోండి. మనం ఏ గాలి తీసుకుంటాము?
ఏ గాలి తీసుకుంటాము? అబ్బా మస్తు తెలివి ఉంది బాస్. ఏ గాలి వదిలేస్తాము? ఏ గాలి వదిలేస్తాము? ఏది మంచి గాలి, ఏది చెడు గాలి? మనకు మంచి గాలి అవసరమా, చెడు గాలి అవసరమా? మంచి గాలి అవసరం కదా, రైట్. ఒకసారి ఇప్పుడు నేను రెడీ 1 2 3 అంటే అందరు ఆక్సిజన్ తీసుకోవాలి. ఓకే, రెడీ 1 2 3 తీసుకో ఆక్సిజన్, తీసుకో ఆక్సిజన్, ఇడవద్దు, తీసుకోవాలి మొత్తం, తీసుకో ఆక్సిజన్, ఇడవద్దు అని చెప్తే బుస్సు అంటావేమ్రా? ఆక్సిజన్ మంచిదా, కార్బన్ డైఆక్సైడ్ మంచిదా? మరి మంచిదే కదా, తీసుకో. మరి కంటిన్యూస్గా ఒక 5 నిమిషాలు తీసుకోండి అట్లే. ఓకే రెడీ 1 2 3 తీసుకో, తీసుకో ఆక్సిజన్ తీసుకో, ఏ వదలొద్దు, తీసుకోవాలి. వస్తుందా? నీవు అట్లే కంటిన్యూస్గా 2 నిమిషాలు ఆక్సిజన్ తీసుకున్నావు అనుకో, నీ ఫోటోకు దండ పడుతుంది బిడ్డ. మరి మనం ఆక్సిజన్ తీసుకొని ఏం వదిలేస్తున్నాము? ఆక్సిజన్ తీసుకొని ఏం వదిలేస్తున్నాము అంటే చెడు బయటికి వదిలితే తప్ప మంచి లోపలికి పోదు, అవునా కదా? చెడు బయటికి వదిలితే తప్ప మంచి లోపలికి పోదు. జాగ్రత్తగా వినండి, మంచి గాలి తీసుకుంటున్నాం, చెడు గాలి వదులుతున్నాం. చెప్పండి నాతో పాటు, మంచి గాలి తీసుకుంటున్నాం, చెడు గాలి వదులుతున్నాం. చాలామంది పిల్లలు అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఈ Motivation class వల్ల మారుతారా అంటే 100% మారుతారు. కొందరు మారరు. ఎందుకు మారరు కూడా నేను చెప్తా. సరే, మంచి గాలి తీసుకున్నారు, చెడు గాలి వదిలిండ్రు. ఈరోజు స్కూల్లో పెడతారు, ఈరోజు తినుండి, రేపు తినుండి, ఎల్లుండి తినండి, ఆహారం మంచిదే కదా, మంచిగా తినుండి, 1 వీక్ తినండి, బట్ బయటికి మాత్రం పంపించకండి. వారం రోజులు బయటికి పంపించొద్దు, రోజు తింటూనే ఉండాలి. ఏమవుతుంది? ఏమవుతుంది? ఒక్కొక్కడు పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేంత వరకు 4 లారీల ఫుడ్ తింటాడంట, తెలుసా మీకు? మనం తిన్నది మొత్తం పక్కకేస్తే ఎన్ని లారీలు అవుతుంది అంటే 4 లారీలు. ఈ 4 లారీల ఫుడ్ మొత్తం లోపలనే ఉన్నదంటే మంచి ఫుడ్ తింటున్నాము, చెడు బయటికి వదులుతున్నాము, అవునా కదా? మంచి పోతున్నది, చెడు బయటికి వస్తుంది. తాగు వాటర్, సాయంత్రం వరకు 5 లీటర్లు తాగు, రేపు కూడా 5 లీటర్లు తాగు, ఎల్లుండి కూడా తాగు, కానీ బయటికి ఇడవకు. ఏమవుతుంది? నీ ఫోటోకు దండ పడుతుంది. చూడండి, మంచి నీళ్లు తాగుతున్నాం, చెడు నీళ్లు వదిలేస్తున్నాం, మంచి ఫుడ్ తింటున్నాం, చెడు ఫుడ్ వదిలేస్తున్నాం, మంచి గాలి తీసుకుంటున్నాం, చెడు గాలి వదిలేస్తున్నాం. అంటే మిత్రమా, చాలామంది ఇలాంటి Motivation క్లాసులు నువ్వు 100 విన్నా బాగుపడవు. నేను చెప్తున్నా కదా, ఇలాంటి Motivation క్లాసులు 100 పెట్టినా కూడా నువ్వు బాగుపడవు. ఎందుకంటే మంచి తీసుకుంటున్నావు, మంచి తీసుకుంటున్నావు, మంచి తీసుకుంటున్నావు. మంచి తీసుకుంటే కాదు నువ్వు బాగుపడేది, నీ లోపల ఉన్న చెడు వదిలి మంచి తీసుకుంటే అప్పుడు బాగుపడతావు. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే మీరు ఏం వదలాలనో నన్ను అడగండి. మేము ఏం వదిలేయాలి సార్ అని అడగండి, గట్టిగా అడగండి, ఇంకొకసారి అడగండి. వాళ్ళు ఏం వదిలేయా సార్, ఏం రా నీకు పైసలు బాకున్నానా ఏం అట్లంటు నువ్వు, నీవే జర నిదానమని జరా. వాడు ముఖం ఏం వదిలేలే సార్ అంటున్నావు. ఏం వదిలేయాలనో చెప్తా. నీవెన్నో వదులుతుంటావు రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు, నువ్వెన్నో వదులుతావో నాకు తెలుసు. క్లాస్లో సైలెంట్గా ఉన్నప్పుడు ఏమో వదులుతావు నువ్వు.
కార్బన్ డైఆక్సైడ్ ఇంకేమో అనుకున్నాడు వీడు, ఏమేమో ఆలోచనలు వస్తున్నట్టున్నాయి. అందరు సైలెంట్గా ఉన్నప్పుడు వీడు మెల్లగా వదులుతాడు, ఏంది కార్బన్ డైఆక్సైడ్, ఓకే ముక్కులకి వెళ్ళి ఇంకెక్కడి నుంచో అనుకున్నారు. ఎందుకంటే నీవు వదిలేటివి మామూలుగా ఉండవు, అన్నీ చాలా వదులుతావు, ఆ లిస్ట్ రాస్తే చాలా పెద్దగా అవుతుంది. వాటి గురించి కానీ నేను చెప్పేది, నీ జీవితంలో నువ్వు బాగుపడాలంటే కొన్ని వదిలేయాలి. ఆ కొన్ని ఏంటివో కొన్ని చెప్తే, ఎక్కువ చెప్పాను. 3 సీలు వదిలేయాలి. ఏం వదిలేయాలి? ఏం వదిలేయాలి? 3 సీలు. సి అంటే తెలుసు కదా, ABC. Seal ఎన్ని సీలు వదిలేయాలి? 3 సీలు. ఈ 3 సీలు వదిలేసినాం అనుకో బాస్, ఈ 3 సీలు ఎన్ని రోజులు వదిలేయాలి సార్? అడగండి, అడగండి. ఎన్ని రోజులు వదిలేయాలంటే నువ్వు సక్సెస్ అయినంత వరకు వదిలేయాలి. నువ్వు సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ వాడుకో. ఇప్పుడు మీ టీచర్స్ ఉన్నారు, మీ టీచర్స్ వదిలేయాల్సిన అవసరం లేదు ఈ సీలు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సక్సెస్ అయ్యారు కాబట్టి వాళ్ళు వాడుకుంటారు ఈ సీలను. కానీ చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ 3 సీలను వదిలేయాలి. దాంట్లో మీరు ఒక్క ఫస్ట్ సి అన్నాడు, 1 సి గట్టిగా. మొత్తం మనకి ఎన్ని సీలు ఉన్నాయి ఇప్పుడు? ఈ 3 సీలు ఏమేయాలి మనము? ఈ 3 సీలు వదిలేస్తే ఏమైతుంది? మనము బాగుపడతాం. 3 సీలు వదిలేస్తే మనం లైఫ్లో బాగుపడతాము. మీరు ఇందాక నాకు అన్నారు బాగుపడతాం సార్ అన్నారు, 2030లో నా ఫ్యామిలీని ఇట్లా చూసుకోవాలి సార్ అన్నారు. అప్పుడు చూసుకోవాలంటే మాత్రం ఇప్పటి నుంచి ఈ 3 సీలను దూరం పెట్టండి. 3 సీలల్లో ఫస్ట్ సి పేరు ఏం పేరు తెలుసా? First C.